Y.C.P.ని వీడిన రాజ్యసభ సభ్యులపై ఆ పార్టీ అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలపై విజయసాయిరెడ్డి ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. వ్యక్తిగత జీవితంలోనూ విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాణ్ణేనని వ్యాఖ్యానించారు. తాను ఎవరికీ ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదని తేల్చి చెప్పారు. తనలో ఏమాత్రం భయం అనేదే లేదని స్పష్టం చేశారు. భయం లేనందునే ఎంపీ, పార్టీ పదవులు, రాజకీయాలు వదులుకున్నానని తెలిపారు. కాగా గురువారం పార్టీ నేతలతో సమావేశంలో మాట్లాడిన జగన్ రాజకీయాల్లో విశ్వసనీయత ముఖ్యమన్నారు. దీనిపై ఇవాళ ఎక్స్ వేదికగా విజయసాయిరెడ్డి ఘాటుగా స్పందించారు.
ప్రలోభాలకు లొంగో, భయపడో, ఏదో కారణం చేత మనమంతట మనమే మన వ్యక్తిత్వాన్ని, మన క్యారెక్టర్ని, మన క్రెడిబిలిటీని మనం పణంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది, మన వాల్యూ ఏంది, మన క్యారెక్టర్ ఏంది, మన క్రెడిబిలిటీ ఏంది? Character and credibility within ourselves to stand up. అది సాయిరెడ్డికైనా అంతే, పోయిన ముగ్గురు ఎంపీలకైనా అంతే. ఒకవేళ నువ్వు చెప్తా అన్నట్టు ఇంకా ఒకడో అరో ఇంకా పోయే కార్యక్రమం జరిగితే వాళ్ళకైనా ఇంతే. ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అని అంటే అది వీళ్ళందరి వల్ల లేదు.
ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, విజయసాయిరెడ్డి కౌంటర్ పై వైసీపీ శ్రేణులు ఏమంటున్నాయి?
శ్వేత, విజయసాయి రెడ్డి నిన్న జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మరి పార్టీ నుంచి బయటకు వెళ్తున్న వాళ్ళని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తావించిన దాంట్లో విజయసాయి రెడ్డి పార్టీ నుంచి రాజీనామా చేసి పార్టీ పదవులకు, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు అని మీడియా జగన్ దగ్గర ప్రశ్నించడానికి రాజకీయాల్లో ఉన్న వ్యక్తులకు విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉండాలి, అలాంటప్పుడే నాయకుడిగా ఎదిగి ఎదుటి వాళ్ళు చూపిస్తారు, లేదంటే అలాంటి సమయంలోనే కాలర్ ఎగరేసుకుని తిరగడానికి వీలుంటుందంటూ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సాయిరెడ్డితో పాటు పార్టీ నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసి బయటకు వెళ్ళడం జరిగింది. జగన్ తను చేసిన వ్యాఖ్యలు వాళ్ళందరికీ కూడా వర్తిస్తాయని చెప్పి పేర్కొనడం జరిగింది. ఒక ఎంపీని, ఒక ఎమ్మెల్యేని చూస్తే వీళ్ళు నాయకులు, లీడర్లు అనే క్రెడిబిలిటీ రావాలని చెప్పి జగన్ ప్రెస్ మీట్ లో పేర్కొనడం జరిగింది. దీనికి ఈ రోజు ఎక్స్ వేదికగానే విజయసాయి రెడ్డి కౌంటర్ ఇవ్వడం జరిగింది. వ్యక్తిగత జీవితంలో కూడా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాడిని కాబట్టి ఎవరికి ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదు, భయం అనేది నాలో ఏ అణువు అణువులోనూ లేదు కాబట్టి రాజ్యసభ పదవిని, పార్టీ పదవుల్ని కూడా, అలాగే రాజకీయాలను కూడా వదులుకున్నానని చెప్పి ఎక్స్ వేదికగా విజయసాయి రెడ్డి స్పందించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘంగా మీడియా సమావేశం నిర్వహించి గతంలో ఏవైతే తాను చెప్పారో అదే అంశాలను ప్రస్తావించడం, ముఖ్యంగా పార్టీ విషయంలో కూడా తన ధోరణి మారలేదు, అదే స్థాయిలో కొనసాగుతోంది అనే అభిప్రాయం అయితే పార్టీ వర్గాల్లో వ్యక్తం అవుతున్నాయి. ఇదే సమయంలో ఈ రోజు విజయసాయి రెడ్డి ఎక్స్ వేదికగా చేసినటువంటి పోస్టింగ్ కూడా మరింత వైసీపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారించారు.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.